SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to SREENEWS.
Vinayaka Chavithi వచ్చిందంటే చాలు గణపయ్య మండపాలు, అందులో కొలువు తీరే గణనాథుని విగ్రహాలు దర్శనమిస్తుంటాయి. కొన్ని ప్రాంతాల్లో బంగారు విగ్రహాలు పెడుతుంటే మరికొన్ని ప్రాంతాల్లో వెండి విగ్రహాలు, ఇంకొన్ని ప్రాంతాల్లో మట్టితో చేసిన విగ్రహాలను పూజిస్తారు. మహబూబాబాద్ జిల్లాలోని వెంకటేశ్వర బజార్లో ఫ్రెండ్స్ యూత్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈషా ఆదియోగి టెంపుల్ మాదిరిగా ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో కొలువైన బాలగణపతి అందరినీ ఆకర్షిస్తుంది. మిరుమిట్లు గొలిపే కాంతులతో వివిధ రంగులలోకి మారుతున్న బాలగణపతిని దర్శించుకోవటానికి భక్తులు క్యూ కడుతున్నారు.
గత 2 ఇయర్స్ నుంచి ఇక్కడ పెడుతున్నాం. ఇది సెకండ్ ఇయర్ అనమాట. అంతకుముందు వేరే చోట పెట్టే అన్నపూర్ణ మాత దగ్గర పెట్టేది. ఇప్పుడు మేము వచ్చేసి ఆదియోగి సెటప్ వేసాం. ఇది మేము ఒక సోషల్ మీడియాలో చూసాం, ఇన్స్టాగ్రామ్. దాంట్లో చూసేసి మేము ప్లాన్ చేసేసి ఇక్కడ తెలిసిన అన్న వాళ్ళతో, డెకరేషన్ వాళ్ళతో మాట్లాడి చేయించుకున్నాం. ఇది పెట్టాక మాకు కూడా నార్మల్గా వస్తుంది అనుకున్నాం. ఫస్ట్ లుకింగ్ అవుట్పుట్ మంచిగా వచ్చింది. దానివల్ల ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది. మేము కూడా ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నాం అంటే ముందు ముందు ఇలానే ప్రతి ఇయర్ ఏదో ఒక థీమ్తో వెరైటీగా తీసుకురావాలి అని చెప్పి అందరం డిస్కస్ చేసుకుంటున్నాం. ఇలానే ప్రతి సంవత్సరం ఏదో ఒక థీమ్తో, ఏదో ఒక ఆలోచనతో వెరైటీగా అందరి భక్తులందరికీ వెరైటీగా చూపించడానికి ట్రై చేస్తాం పక్కా. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది ఇంత లోపడుకున్నా కూడా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఎత్తుకి ఎత్తుకొని వస్తున్నారు. అంటే అడ్రస్ తెలియకపోయినా కూడా వాళ్ళు చాలామందిని అడిగి ఇక్కడికి రావడం జరుగుతుంది.
యాకయ్య వీళ్ళు పిల్లలైనా మంచి డెకరేషన్ తోటి వినాయకుని మంచి డెకరేషన్ తోటి మంచి విగ్రహంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చేటట్టు మంచి చేసిర్రు. చిన్నపిల్లలు అయినా ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ వినాయకుని దర్శించుకొని పోతారు. భక్తులకు ఇబ్బంది లేకుండా మంచి సౌకర్యాలు కూడా ఏర్పరిచారు. వాటర్ కానీ ఎటువంటి విషయాలు కానీ అందరూ సానుకూలంగా స్పందించి వచ్చిన భక్తులకు ఏమి కావాలని అడిగి కూడా వారి సలహా మేరకు కొన్ని కొన్ని పనులు కూడా చేస్తున్నారు.
వినాయకుడిని సెకండ్ టైం అంటే ఇంతకుముందేమో అన్నపూర్ణ మాత దగ్గర పెట్టాము. అయితే ఇప్పుడు చిన్న కారణాల వల్ల అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మొబైల్ ప్రతిసారి అందరూ నార్మల్గా వినాయకులు పెడుతున్నారని మేము ఏదన్నా ఒకటి గ్రాండ్గా డిఫరెంట్గా ట్రై చేయాలని ట్రై చేసాం. అలాంటిది చేసాము. ఈసారి కాకుండా ప్రతిసారి ఇలాగ ఒక్కొక్కటి వెరైటీ వెరైటీగా చేసుకుంటూ పోదామని.
SREENEWS, SREENEWS, SREENEWS మీ NEWS.